హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు చాలా స్పెషల్ డే వసంత పంచమి. వసంత పంచమి అంటే విద్య, జ్ఞానం, మంచి ఆరంభాలకు ప్రతీక. ఈరోజు వసంత ఋతువుని ప్రారంభంగా కూడా పరిగణిస్తారు. ఇది వసంత ఋతువు ఆరంభమే కాదు, పూజ, జ్ఞాన, విద్యాభివృద్ధికి కూడా శుభదినంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం విద్యా, జ్ఞానం, సంగీతం, కళలు వంటి వాటికి దేవత అయిన సరస్వతి దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో, నిండు మనస్సుతో ఆరాధించే అత్యంత పవిత్రమైన రోజు ఈ వసంత పంచమి. ఈ వసంత పంచమి రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులు కావడం కోసం, సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడం కోసం సరస్వతీదేవిని ఆరాధిస్తారు. సో గాయస్, ఇప్పుడే నేను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్న సరస్వతీదేవి ఆలయానికి అయితే వచ్చేసాను. మార్నింగ్ టైం కాబట్టి వెదర్ అయితే చాలా ఫ్రెష్గా, పీస్ఫుల్గా ఉంది. ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళి లెఫ్ట్ తిరిగితే టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకమైన వైబ్ ఉంటుంది. చుట్టూ university campus, silence, positive energy అన్నీ చాలా బాగుంటాయి.
ఆటో ముందు తీసుకో, పనిచేస్తుంది. పోనీ ముందుకు.
టెంపుల్ లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. క్రౌడ్ అయితే ఈరోజు చాలా చాలా ఉంది. దర్శనం అయితే చాలా బాగా అయింది గైస్. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. చదువుల తల్లి పండగ కావడంతో ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తుంటారు. పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం చాలా శుభకార్యంగా భావిస్తారు. సరస్వతీదేవి ఆలయాల్లో, ఇంట్లోనూ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు.
ఇలా ఈరోజు వసంత పంచమి స్పెషల్గా సరస్వతీదేవి దర్శనంతో చాలా పాజిటివ్గా అయింది. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో మనందరం జ్ఞానం, విజయం, మంచి భవిష్యత్తుతో రావాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ మరోసారి వసంత పంచమి శుభాకాంక్షలు.